హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో అరటికాయ ఎండు రొయ్యలు అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్లో వండితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా చేసి చూడండి, కూర అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే అరటికాయలు కోసుకుని వాటర్లో అయితే వేసుకుని ఉంచుకోవాలండి, బ్లాక్ అవ్వకుండా. ఇవైతే వాటర్లో వేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కట్ చేశాను, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా ఎండు రొయ్యలు అయితే శుభ్రంగా చేసుకున్న తర్వాత నీట్గా కడుక్కోవాలి. ఇసుకుంటుంది, ఇసుక మొత్తం పోయేదాకా కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టానండి. గిన్నె అయితే వేడెక్కింది. ఆయిల్ వేసుకుంటున్నాను కూర సరిపడగా. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడైతే ఎండు రొయ్యలు వేసుకోవాలి. ఎండు రొయ్యలు అయితే బాగా ఫ్రై అవ్వాలండి. ఎండు రొయ్యలు అయితే బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత అయితే పెడుతున్నాను, కొంచెంసేపు అయితే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడైతే మనం అరటికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది కూర అయితే. ఎండు రొయ్యలు వేసుకున్నాం కదా, ఫ్లేవర్ అయితే తెలుస్తుంది మనకి. ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చాను కదండి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, కారం అయితే వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను. కారం అయితే ముక్కలు అన్నిటికి పట్టించాలి. వాటర్ అయితే వేసుకుంటున్నానండి. కూర సరిపడగా వాటర్ అయితే వేసుకోవాలి.
చాలా టేస్ట్గా ఉంటుందండి. టమాటా వేసి వండుకోవచ్చు, టమాటా వేసుకుని చింతపండు కూడా వేసుకోవచ్చు. నేనైతే చింతపండు వేస్తలేదు, ఓన్లీ టమాటాలతోనే వండుతున్నాను. మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. కూర అయితే దగ్గర పడ్డదండి, అయిపోయినట్టే కూర అయితే. కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, కూర అయితే అయిపోయింది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.